దాంట్లో డౌటే లేదు. టెట్లో 120 మార్క్స్ వచ్చినా కానీ DSCలో ఉద్యోగం రానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ టెట్లో 80 మార్కులు వచ్చి, 90 మార్కులు వచ్చి, 75 మార్కులు వచ్చి ఉద్యోగం DSCలో సాధించిన వాళ్ళు చాలామంది నా యొక్క మిత్రులు ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను. కాబట్టి 100% టెట్ మార్కులకు DSC మార్కులకు పొంతాన కంపారిజన్ అనేటువంటి చేసుకోవచ్చు. నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ అన్న టెట్కు ప్రిపేర్ కావాలన్నా DSCకి ప్రిపేర్ కావాలన్నా అన్న నేను టెట్ బార్డర్లో క్వాలిఫై అయ్యాను, 60 మార్క్స్ వచ్చినాయి కొంతమందికి, కొంతమంది 75 వచ్చినాయి, కొంతమంది 90 మార్క్స్ వచ్చినాయి. అన్న మేము టెట్లో జస్ట్ క్వాలిఫై, బార్డర్లో క్వాలిఫై అయ్యాము, మరి ఇప్పుడు మేము DSC prepare కావాలన్నా టెట్ ప్రిపేర్ కావాలన్నా అని చాలామంది సందేహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా 2012లో నేను రాసినప్పుడు కూడా చాలామంది ఆస్పిరెంట్స్ టెట్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకు 120 మార్క్స్ ఉన్న టెట్ ప్రిపేర్ అయ్యారు. కానీ విషయం ఏంటంటే DSCలో జాబ్ కొట్టలేకపోయారు. అంటే కొంతమంది 90 మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, 80 మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, 75 మార్కులు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు జాబ్ వచ్చింది. మరి అది ఎలా అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తామని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేపర్ 1 గురించి మాట్లాడినట్లయితే పేపర్ 1 అనేటువంటిది టెట్ సిలబస్ అనేటువంటిది దాదాపుగా యాజ్ it ఈస్గా సేమ్ ఉంటుంది 80%. కాబట్టి పేపర్ 1 వాళ్లకు దాదాపుగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి టెట్కు DSCకి ఎగ్జామ్కు కొద్దిగా గ్యాప్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాదాపుగా ఆల్మోస్ట్ సేమ్ సిలబస్ కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాబట్టి టెట్ ప్లస్ DSC రెండు రాసుకోవచ్చు పేపర్ 1 రాసేటువంటి ఆస్పిరెంట్స్. ఇంకా విషయం చెప్పాలంటే అన్న మేము టెట్ పేపర్ 1లో మాకు అంటే టెట్ పేపర్ 1లో మేము బార్డర్లోనే ఉన్నాము అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది అన్న నన్ను 110 ఉన్నాయి, 120 ఉన్నాయి, ఇంకా నేను టెట్కు ప్రిపేర్ కావాలంటే దాదాపుగా సేమ్ ఉంటాయి కాబట్టి సిలబస్ పేపర్ 1లో ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు కూడా తెలుసు, మీరు కూడా అదే రకంగా టెట్ ప్లస్ DSC లాగానే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కానీ ఏదైతే పేపర్ 2 ఉందో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడనే మనం కొద్దిగా కన్ఫ్యూజన్లో పడుతున్నాం. అయితే ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే టెట్ పేపర్ 2కు సంబంధించినటువంటి మ్యాథ్స్ వాళ్లకు, సైన్స్ వాళ్లకు చాలా అన్యాయం అయితే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే బయోసైన్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు బయోసైన్స్ 10 మార్కులే ఉంటాయి టెట్ పేపర్ మొత్తం. ఒకసారి ఆలోచన చేయండి. మిగతా ఫిజిక్స్, కెమిస్ట్రీ 10 10 20, అంటే సైన్స్ 30 మార్కులు, మ్యాథమెటిక్స్ 30 మార్కులు, ఇవన్నీ కూడా తనకు రిలేటెడ్ కానటువంటి సబ్జెక్ట్స్. అదే రకంగా మ్యాథ్స్ వాళ్ళకు 30 మార్కులే తనవి ఉంటాయి. వాళ్ళకు ఫిజిక్స్ అవసరం లేదు, కెమిస్ట్రీ అవసరం లేదు, బయోసైన్స్ అవసరం లేదు. ఈ రకంగా వీళ్ళకైతే కాంప్లికేటెడ్గా ఉన్నాయి. వీళ్ళకు నేను ఇచ్చేటువంటి సజెషన్, ఎందుకంటే నాది కూడా బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి పేపర్ 2 నేను కూడా చదివాను కాబట్టి మొదటగా వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే 80 మార్క్స్ ఉన్నాయో, 80 ప్లస్ మార్క్స్ అయితే ఎవరైతే ఉన్నారో, 90 ప్లస్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు మాత్రము, నేను చెప్తున్నా ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చదివాను కాబట్టి, నేను బార్డర్లో టెట్ క్వాలిఫై అయ్యాను కాబట్టి 100% మనకు DSC prepare కావడమే ఉత్తమము. బయాలజికల్ సైన్స్, మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కావడానికి ఒక 6 నెలల సమయం అయితే వెచ్చించాలి మనం. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఓ 10 మార్కులు, 30 మార్కులు ఉన్నటువంటి మన సబ్జెక్టు చదివి మిగతావన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నటువంటి సబ్జెక్టు చదివితే DSCలో మార్కులు అనేటువంటిది కోల్పోతాం. DSCకి సమయం అనేటువంటిది సరిపోదు. ఆల్రెడీ DSC prepare అయ్యి మొత్తం సిలబస్ అయిపోగొట్టినా సార్ అని చెప్తే మాత్రం టెట్కు ప్రిపేర్ కండి, వీళ్ళు మాత్రమే. కాబట్టి నా ప్రిఫరెన్స్ ఏంటంటే 100% వీళ్ళు మాత్రము DSCకే ప్రిపేర్ కావాలి. టెట్లో నువ్వు దాదాపుగా 7.5 మార్కులు తెచ్చుకుంటే DSCలో ఒక్క మార్కు తెచ్చుకుంటే దానికి ఈక్వల్. DSCలో నువ్వు 2 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే, ఈ 3 నెలలు ఎక్కువ చదివితే DSC ఒక 4 మార్కులు ఎక్కువ తెచ్చుకున్నావు అనుకో DSCలో, నువ్వు టెట్లో 30 మార్కులతోటి సమానం. కాబట్టి ఆలోచన చేయండి. కాబట్టి నా ప్రిఫరెన్స్ బయోసైన్స్ వాళ్ళు, అదేవిధంగా ఎవరైతే మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రము DSCకి ప్రిపేర్ కావడం ఉత్తమం, ఆల్రెడీ మీరు టెట్ క్వాలిఫై అయ్యి ఉంటే. ఇంకా సోషల్ వాళ్ళకి చెప్తున్నా, సోషల్ వాళ్ళకైతే దాదాపుగా ఇంకా తెలుగు సబ్జెక్ట్ వాళ్ళు కూడా నిర్ణయించుకుంటారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సోషల్ ఉంటే సోషల్, లేకుంటే బయోసైన్స్ ఉంటే బయోసైన్స్ వాళ్ళు కూడా వచ్చి ఉంటుంది. సోషల్ స్టడీస్ ఉంటే మనకు 60 మార్కులు కాంటెంట్ ఉంటుంది. కాబట్టి 60 మార్కులు ఎలాగో మనము స్కూల్ అసిస్టెంట్కు చదువుతామండి. స్కూల్ అసిస్టెంట్కు అదే కాంటెంట్ చదువుతాము, అదే రకంగా టెట్లో కూడా అదే ఉంటుంది. దాదాపుగా మనకు ఉన్నటువంటి subject GK and current affairs అనేటువంటిది మళ్ళీ 30 మార్క్స్ కలుస్తాయి. దాదాపుగా 90 మార్క్స్ అనేటువంటిది సిలబస్ సేమ్ ఉంటుంది మనకు టెట్ పేపర్ 2లో సోషల్ స్టడీస్ వాళ్ళకు. కాబట్టి సోషల్ స్టడీస్ వాళ్ళు ఎవరైతే 75 మార్కులు వచ్చినో వీళ్ళు మాత్రం టెట్ రాసుకోవచ్చు. నేనేం చెప్తున్నా అంటే సోషల్ స్టడీస్ వాళ్ళేమో DSC కాకుండా టెట్ కూడా రాయొచ్చు, ప్రిపేర్ కావచ్చు 80 మార్క్స్ వచ్చినా కానీ. కానీ ఎవరైతే బయోసైన్స్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో వీళ్ళు మాత్రము తప్పకుండా DSC prepare కావాలనేటువంటిది నా యొక్క బెస్ట్ సజెషన్. ఎందుకంటే 2012లో మా మిత్రుడు నేను DSC prepare అవుతుంటే ఆయన టెట్ ఆయనకు 85 మార్క్స్ ఉన్నాయి, అయినా ఆయన టెట్టే ప్రిపేర్ అయ్యిండు. కానీ DSCకి టైం సరిపోలేదు, ఉద్యోగం రాలేదు. కానీ నాకు 75 మార్క్సే ఉన్నాయి, కానీ నేను మాత్రము DSC పైనే ఫోకస్ చేశాను. కాబట్టి 100% అక్కడ మనము DSC పైన ఫోకస్ చేయడం వల్ల 2 నెలలు 3 నెలలు మనకు మార్కులు అనేటువంటిది ఒక 7 మార్కులు అతని కంటే ఎక్కువ వచ్చినాయి. కాబట్టి నాకు ఉద్యోగం రావడం అనేటువంటిది జరిగింది. సో 100% ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది. ఏమని చెప్తున్నా అంటే 100% బార్డర్లో క్వాలిఫై అయిన ఉద్యోగం కొట్టవచ్చు. కాబట్టి మీరు డిసైడ్ కాండి. కాబట్టి టెట్ ప్లస్ DSCలో DSCకి ప్రిపేర్ కావాలన్నా టెట్కి ప్రిపేర్ కావాలన్నా అనే సంజాయిష్ అనేటువంటిది ఉండొద్దు, ఆ యొక్క డౌట్ఫుల్ అనేటువంటిది ఉండొద్దు. అలా ఉంటే మన ప్రిపరేషన్ ముందుకు నడవదు. కాబట్టి 100% మీరు టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో DSC ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టలేదు అనుకుంటే తప్పకుండా DSC వైపు మొగ్గు చూపాలి. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం, బై ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను.
కాబట్టి మిత్రులారా, ఎవరైతే టెట్ క్వాలిఫై ఉన్నారో 80, 85 ప్లస్ ఉంటే తప్పకుండా మీరైతే DSC వైపు మొగ్గు చూపండి. సైన్స్ వాళ్ళు, మ్యాథమెటిక్స్ వాళ్ళు. సోషల్ వాళ్ళు అయితే దాదాపుగా వాళ్ళు 80 ఉన్నా కానీ, 75, 80 మార్క్స్ ఉన్నా కానీ తప్పకుండా మళ్ళీ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఓపెన్ వాళ్ళ గురించి అయితే నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోవాలి. 90 మార్క్స్ అంటే ఎక్కువనే దాదాపు, కాబట్టి వాళ్ళు మళ్ళీ టెట్ జోలికి అయితే వెళ్ళరు. ఎందుకంటే టాప్ 10లో DSCలో ఉండాలంటే మాత్రం DSC వైపు మొగ్గు చూపాలి. పేపర్ 1 వాళ్ళకైతే మాత్రం క్లారిటీ ఇచ్చాను, ఎందుకంటే దాదాపు ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది, దాదాపు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అపోహ ఏంటంటే టెట్లోనే రాలేదు నాకు, మరి DSCలో ఉద్యోగం వస్తుందా? 100% వస్తుందండి, దాంట్లో డౌటే లేదు. టెట్లో 120 మార్క్స్ వచ్చినా కానీ DSCలో ఉద్యోగం రానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ టెట్లో 80 మార్కులు వచ్చి, 90 మార్కులు వచ్చి, 75 మార్కులు వచ్చి ఉద్యోగం DSCలో సాధించిన వాళ్ళు చాలామంది నా యొక్క మిత్రులు ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను. కాబట్టి 100% టెట్ మార్కులకు DSC మార్కులకు పొంతాన కంపారిజన్ అనేటువంటి చేసుకోవద్దు. అప్పుడు సిచ్యువేషన్ వేరు, అప్పుడు సబ్జెక్టులు వేరు, అక్కడ చదివేటువంటి సబ్జెక్టులు వేరు. కాబట్టి 100%. సో ఎనీహౌ మిత్రులారా, ఇప్పటికైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా దానిపైన వీడియో చేసి మీకు సలహాలు సూచనలు అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.